అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజుల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఒక సముద్రం లాంటి వారు. బయటికి ప్రశాంతంగా, లోపల లోతైన భావోద్వేగాలను దాచుకుంటారు. వాళ్ళ నవ్వు వెనక ఓ బాధ, కోపం వెనక ఓ ప్రేమ దాగి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనసులో చాలా సున్నితం. చిన్న మాట కూడా వారిని తీవ్రంగా గాయపరుస్తుంది. వీరు నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారిని రక్షించడానికి తమను తాము ప్రాణంగా పెడతారు. కానీ ఒక్కసారి వాళ్ళు నమ్మకాన్ని పోగొట్టుకుంటే ఆ గాయం అంత సులభంగా మానదు. అది వారిలో పగగా లేదా మౌనంగా ఉండే కోపంగా మారుతుంది. వృశ్చిక రాశి వారు తమ భావాలను అంత సులభంగా బయటపెట్టరు. కానీ వారి కళ్ళల్లోకి చూస్తే ఆ భావాలను లోతు మీకు తెలుస్తుంది. ప్రేమించినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమంతా వారికే సొంతం అయినట్టు ఉంటుంది. అలాగే బాధపడినప్పుడు ఆ బాధను ఒంటరిగా అనుభవిస్తారు. తమ బలహీనతను ఎవరికీ చూపించరు. సంబంధాల విషయానికి వస్తే వీరు చాలా నిబద్ధతతో ఉంటారు. వారి జీవితంలోకి వచ్చిన వారిని ఒక భాగంలా చూసుకుంటారు. అందుకే వారు తమ జీవితంలోకి రావడానికి ఎవరినైనా అనుమతించే ముందు చాలా ఆలోచిస్తారు. వృశ్చిక రాశి వారి జీవితాన్ని తీవ్రంగా, లోతుగా అనుభవిస్తారు. వారి ప్రయాణం సంతోషంతో, రహస్యంతో నిండి ఉంటుంది.
విషాదాలతో.
అది బయటి ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ వారి హృదయం ఆ కథను ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఇది వృశ్చిక రాశి వారి మనస్తత్వం. అయితే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదిహేను, పదహారు మరియు పదిహేడు తేదీల్లో వీరి జాతకం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి రోజువారీ జాతకం సెప్టెంబర్ పదిహేను. ఈ రోజు మీకు కొంత ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఎదుర్కోవచ్చు. ఆర్థికంగా కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యక్తిగత సంబంధాల్లో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. వృశ్చిక రాశి వారు ఈ రోజు మీరు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి.
ఈరోజు మీ మనసు సున్నితంగా, సన్నిహితమైన భావాలతో నిండి ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీపై ప్రభావం చూపించవచ్చు. ఎవరూ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదనిపించినప్పుడు నిరాశ చెందకండి.
ఇది మీ మనసును, మీలోని అపారమైన బలాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. మీలోని పట్టుదల, లక్ష్యం పట్ల మీకున్న నిబద్ధత, నిప్పులాంటి మీ ఆత్మవిశ్వాసం మీకు సరైన మార్గం చూపుతాయి. మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా మీ కష్టాలను చూసి మీరు మరింత బలంగా తయారవుతారు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం ఈరోజు చాలా ముఖ్యం. మీ అంతరంగం చెప్పే మాటను వినండి.
ఆర్థికంగా ఈరోజు వృశ్చిక రాశి వారికి కుటుంబం కోసం, బంధాల కోసం కొన్ని అదనపు ఖర్చులు రావచ్చు. ఇది మీరు కష్టపడిన సంపాదించిన డబ్బును వారి సంతోషం కోసం ఖర్చు చేసే సమయమని చెప్పుకోవచ్చు. ఈ ఖర్చులు మీకు బరువుగా అనిపించవచ్చు, కానీ అవి ప్రేమతో కూడినవి. ఈ చిన్న త్యాగాలను చూసి భగవంతుడు మీకు రెట్టింపు ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వాదం ఇస్తాడు. మీలోని నిస్వార్థమైన ప్రేమకు దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. వృశ్చిక రాశి వారు మీరు ఈరోజు అనవసరమైన షాపింగ్ చేయకుండా ఉండటం చాలా మంచిది. ఈరోజు మీరు ఎంత ఖర్చులు తగ్గించుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది. ప్రేమలో ఉన్న వారికి ఈరోజు అపార్థాలు తొలగిపోయి మనసులు దగ్గరవుతాయి. మీరు ప్రేమలో ఉన్న వారి మనసును అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. వివాహితుల మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని ప్రేమతో, క్షమాగుణంతో పరిష్కరించుకుంటారు. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి ఒక కొత్త అర్థవంతమైన పరిచయం జరగవచ్చు. ఇది మీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పగలదు. ఉద్యోగస్తులకు ఈ రోజు కొత్త బాధ్యతలు, సవాళ్లు ఎదురైనా మీరు వాటిని విజయవంతంగా అసాధారణమైన ప్రతిభతో పూర్తి చేస్తారు. మీ కృషి, అంకితభావం మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. మీ సహ ఉద్యోగుల సహాయంతో మీరు అనుకున్న దానికంటే వేగంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు ఈ రోజు కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యానంపై నమ్మకం ఉంచండి, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఒత్తిడి, అలసట కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఈ భావాలను దూరం చేయడానికి మనసుకు విశ్రాంతి ఇవ్వండి. రోజు తగినంత నీరు తాగటం, సరైన నిద్ర తీసుకోవడం మీ ఆరోగ్యానికి చాలా అవసరం. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం చేయండి. తేలికపాటి వ్యాయామం ఈరోజు మీకు మేలు చేస్తుంది. సెప్టెంబర్ పదహారు వృశ్చిక రాశి వారికి ఈరోజు మీరు పూర్తిగా ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. మీలోని శక్తి నిండిన ఉత్సాహం ఇతరులను కూడా ఆకర్షిస్తుంది. ఈ రోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారికి కూడా సరైన దిశానిర్దేశం చేస్తుంది. మీలోని నాయకత్వ లక్షణాలు వెలుగులోకి వస్తాయి. మీరు కష్టపడితే సాధ్యం కానిది ఏదీ ఉండదని మీరు నమ్ముతారు. ఆర్థికంగా వృశ్చిక రాశి వారికి ఇది చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలను ఇస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బులు లేదా పాత అప్పులు తిరిగి వచ్చే అవకాశం ఈ రోజు ఎక్కువగా ఉంది. మీ తెలివైన ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మరింత లాభాలను తెచ్చిపెడతాయి. ఊహించని ధనలాభం కలగవచ్చు. అది మీ భవిష్యత్ ప్రణాళికలకు చాలా ఉపయోగపడుతుంది. ప్రేమ బంధం ఉన్నవారికి ఇది ఒక మధురమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీ బంధం మరింత గాఢమవుతుంది. కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య రొమాంటిక్ లక్షణాలు పెరిగి వారి మధ్య అవగాహన మరింత పెరుగుతుంది. మీరు ఒకరిని ఒకరు తోడుగా ఉండటం, మీ అనుబంధాన్ని మరింత అందంగా మార్చుకోవడం నేర్చుకుంటారు. పెళ్లి విషయంలో శుభవార్తలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మీ ఆశలకు రెక్కలు తొడుగుతుంది. ఉద్యోగంలో మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటారు. పై అధికారులు మీ పనితీరును సంతోషించి మీకు ప్రశంసలు తెచ్చిపెడతాయి. ఈ ప్రశంసలు మీలో మరింత ఉత్సాహాన్ని నింపుతాయి. మీ పనిని చూసి కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. మీ కృషికి తగిన ఫలితం మీకు ఈరోజు లభిస్తుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు శక్తి, ఉత్సాహంతో ఉంటారు. ఈరోజు ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా మరింత చురుగ్గా ఉంటారు. వ్యాయామం, యోగా లేదా మీకు నచ్చిన ఏదైనా శారీరక శ్రమ చేయటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, ప్రశాంతంగా ఈరోజు మీరు ఉంటారు. కొత్తగా ఏదైనా ఆట లేదా వ్యాయామం చేయటం చాలా అవసరం. ధ్యానం చేయడం వల్ల మీ మనసులోని సందేహాలు తొలగిపోతాయి. మీకు ప్రశాంతత, సంతోషం లభిస్తాయి. మీకు ఇష్టమైన దేవుణ్ణి జపించండి. మీ ఆత్మకు శాంతిని ఇస్తుంది. మీలోని ఆధ్యాత్మిక శక్తి ఈరోజు మరింత పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదిహేడు ఈరోజు ఒక కొత్త ఉత్సాహంతో మొదలవుతుంది. మీరు కలలుగన్న విషయాలు ఈరోజు నిజం కావచ్చు. మీరు కష్టపడి చేసిన పనికి ఈరోజు మంచి ఫలితం మీకు లభిస్తుంది. ఇది కేవలం మీ విజయం కాదు, మీ కృషికి, నిబద్ధతకు తగిన ప్రతిఫలం. మీ మనసు ఆనందంతో, సంతృప్తితో నిండి ఉంటుంది.
ఈ ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడం వల్ల ఇది మరింత మెరుగుపడుతుంది. ఆర్థికంగా ఈరోజు వృశ్చిక రాశి వారికి ఒక లాభదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీరు చిన్నగా చేసిన పెట్టుబడులు కూడా పెద్ద మొత్తంలో లాభాలను తెచ్చిపెడతాయి. కానీ అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండటం ఈరోజు చాలా మంచిది. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం చాలా అవసరం. మీ తెలివిని ఉపయోగించి ధనాన్ని సంపాదించండి. మీరు చేసే ఆర్థిక ప్రణాళికలు మీకు చాలా లాభాలని ఇస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు కొత్త మధురమైన జ్ఞాపకాలు ఏర్పడతాయి. ఇది మీ బంధాన్ని మరింత ఆనందాన్ని ఇస్తుంది. వివాహితుల బంధం మరింత బలపడుతుంది. ఒకరిని ఒకరు తోడుగా ఉండటం, చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని కనుగొనటం నేర్చుకుంటారు. పెళ్లి విషయమైన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం, అది మీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పవచ్చు. ఉద్యోగంలో మీరు సాధించిన విజయాలు కేవలం మీకు మాత్రమే కాదు, మీ సహచరులకు, మీ కుటుంబానికి కూడా గర్వకారణం. మీ కృషి, అంకితభావం అందరికీ స్ఫూర్తిని ఇస్తాయి. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదిరి మీ వ్యాపారం మరింత ముందుకు వెళ్తుంది. ఇది మీ కష్టానికి నిజమైన గుర్తింపు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈరోజు శరీరం, మనసు రెండూ సానుకూల శక్తితో నిండి ఉంటాయి. మీరు ఈ రోజు పూర్తి ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యానికి చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ సానుకూల శక్తిని మీరు నిలబెట్టుకోవచ్చు. పోషకమైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు భగవంతుని నామాన్ని జపించడం వల్ల మీలో మరింత విశ్వాసం పెరుగుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఆ భగవంతుని శక్తి మీకు తోడుంటుంది. మీ మనసులోని ఏదైనా ఒక కోరిక ఉంటే దానిని దేవుడికి తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు సెప్టెంబర్ పదిహేను, పదహారు మరియు పదిహేడు కేవలం కొన్ని తేదీలు మాత్రమే కాదు, మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పులను సూచించే రోజు. మీరు ఎప్పుడూ భయపడరు, వెనక్కి తగ్గరు. చిన్న చిన్న సవాళ్లు వచ్చిన వాటిని మీరు ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. మీరు ఫినిక్స్ పక్షిలా ప్రతి కష్టాన్ని దాటి మరింత బలంగా, మరింత తేజస్సుతో నిలుస్తారు. మీ ఆత్మవిశ్వాసం, మీలోని దాగి ఉన్న అద్భుతమైన శక్తి మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీ భవిష్యత్తు ఆనందం, ఆరోగ్యం, విజయాలతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాం. మీరు నిజమైన యుద్ధ వీరులు, ఏ సవాలుకైనా భయపడని యోధులు. గుర్తుంచుకోండి, మీరు మీ ప్రయాణంలో ఒంటరిగా లేరు. దేవుని ఆశీస్సులు మీకు ఎప్పుడూ తోడుంటాయి. వృశ్చిక రాశి వారు ఈ జాతకం మీకు నచ్చినట్లయితే మీ సంతోషాన్ని, మీ అభిప్రాయాలను తప్పకుండా మాతో పంచుకోండి. ఇది మీకు మీ జీవితంలో ఒక కొత్త వెలుగుని ఇస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జాతకాలు మీకు ముందుగా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.